అప్పుల కుప్పగా ఆంధ్రప్రదేశ్, పార్లమెంటు సాక్షిగా కేంద్రం ప్రకటన. దేశంలోని అన్ని రాష్ట్రాలలో అప్పులు ఎక్కువ ఉన్న రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ అని స్వయంగా కేంద్ర ప్రభుత్వమే పార్లమెంటు సాక్షిగా వెల్లడించింది. ఏపీలో గత మూడేళ్లుగా అప్పులు విపరీతంగా పెరిగిపోయినట్లు లోక్సభలో సహాయ మంత్రి పంకజ్ చౌదరి ప్రకటించారు. ఏదో ఒక రూపంలో ప్రభుత్వం ప్రతి ఏడాది అప్పులు పెంచుకుంటూ పోతోందని కేంద్రం స్పష్టం చేసింది. బడ్జెట్ లెక్కల ప్రకారం రెండు వేల పద్దెనిమిదిలో ఆంధ్రప్రదేశ్ అప్పు రెండు లక్షల ఇరవై తొమ్మిది వేల మూడు వందల ముప్పై మూడు కోట్లు ఉండగా ప్రస్తుతం ఆ అప్పు మరింత భారంగా పెరిగి మూడు లక్షల అరవై వేల మూడు వందల ముప్పై మూడు కోట్లకు చేరిందని కేంద్ర ఆర్థిక శాఖ తెలిపింది. అభివృద్ధి అనేది లేకపోయినా ఏపీలో అప్పుల భారం మాత్రం పెరుగుతోందని కేంద్ర ప్రభుత్వం ఆందోళన వ్యక్తం చేసింది. రెండు వేల పద్నాలుగులో ఏపీ స్థూల జాతీయోత్పత్తిలో అప్పుల శాతం నలభై రెండు పాయింట్ మూడు మాత్రమే ఉంది. టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అప్పుల శాతం తగ్గుముఖం పట్టిందని కేంద్ర ప్రభుత్వం వెల్లడించింది. రెండు వేల పదిహేనులో రాష్ట్ర స్థూల జాతీయోత్పత్తిలో ఇరవై మూడు పాయింట్ మూడు శాతం మాత్రమే అప్పులు ఉండగా రెండు వేల ఇరవై ఒకటి నాటికి రాష్ట్ర స్థూల జాతీయోత్పత్తిలో ముప్పై ఆరు పాయింట్ ఐదు శాతం అప్పులు నమోదయ్యాయని కేంద్రం తెలిపింది. రెండు వేల పంతొమ్మిది నాటికి రాష్ట్రం అప్పులు రెండు లక్షల అరవై నాలుగు వేల నాలుగు వందల యాభై ఒక్క కోట్లు. ఇప్పుడు అవి మూడు లక్షల తొంభై ఎనిమిది వేల తొమ్మిది వందల మూడు కోట్లకు చేరుకున్నాయి. ఏపీ అప్పులు రెండు వేల ఇరవైలో మూడు లక్షల ఏడు వేల ఆరు వందల డెబ్బై కోట్లు ఉండగా రెండు వేల ఇరవై ఒకటిలో మూడు లక్షల అరవై వేల మూడు వందల ముప్పై మూడు కోట్లకు చేరుకున్నాయి. కార్పొరేషన్ల అప్పులు కూడా రాష్ట్ర ప్రభుత్వం ఖాతాలోనే వేస్తామని కేంద్ర ప్రభుత్వం చెప్పింది. కార్పొరేషన్ల పేరుతో జగన్ ప్రభుత్వం ప్రతి ఏటా వేలకు వేల కోట్లు అప్పులు తెస్తోంది. అప్పుల లెక్కలను కాక్కు కేంద్రానికి కూడా జగన్ ప్రభుత్వం చెప్పడం లేదు. మరోవైపు బిల్లులను చెల్లించకుండా ఏపీ ప్రభుత్వం తాత్సారం చేస్తోంది. దీంతో భారీగా బిల్లులు పెండింగులో ఉన్నాయి. కార్పొరేషన్ల అప్పులతో పాటు పెండింగ్ బిల్లులను కలిపితే రాష్ట్ర ప్రభుత్వ అప్పులు ఎప్పుడో ఎనిమిది లక్షల కోట్లకు చేరాయి. అయితే రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన లెక్కలనే కేంద్రం పరిగణనలోకి తీసుకుంది. అయితే బడ్జెట్లో చూపించిన అప్పుల కంటే ఏపీ ప్రభుత్వం బడ్జెటేతర అప్పులను భారీగా చేస్తోందని కేంద్ర మంత్రి పంకజ్ చౌదరి చెప్పడం ఏపీ ఆర్థిక పరిస్థితిని తెలియజేస్తోంది.